మాది కూటమి మాధు కుటుంబం ముగ్గురు అన్నదమ్ములు కలిసి ఉన్నటువంటి కుటుంబం చిన్న చిన్న విభేదాలు రావడం కామన్ ఆ విభేదాలను మేము సరి చేసుకుంటాం మా గురించి వైసీపీకి ఎందుకు అంత దిగులు మా గురించి వైసీపీకి ఎందుకు దిగులు అంటున్నాను నేను క్వశ్చన్ చెప్తున్నా మీడియా ముఖంగా సరే కూటమిలో కుమ్ములాట్లు కూటమిలో కొట్లాట్లు కూటమి ప్రజల సంక్షేమాన్ని మరిచింది ఎస్ మీరు అంటున్నారు కదా ప్రజల సంక్షేమాన్ని మరిచిందని మూడు నెలల్లోనే రామజలని శుద్ధి చేసి మీరు మూడేళ్ళుగా వదిలిపెట్టినటువంటి రామజలని శుద్ధి చేసి మంచి నీరు తిరిగి ప్రజలకు అందిస్తు అంది అలాగే ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ తో రివ్యూ మీటింగ్ కండక్ట్ చేసి పారదర్శకమైనటువంటి పాలన ఉండాలని తెలియజేస్తున్నాడు సూపర్ సిక్స్ సంబంధించినటువంటి ప్రతి పథకాన్ని అందించే తీరుతాము వీళ్ళేదో ఇచ్చిన హామీలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి మొదటి రోజే సంతకం చేసి మొదటి రోజే కార్యాచరణ చేసినట్లు మాట్లాడుతున్నారు వీళ్ళకి సంవత్సరాలు పట్టింది ఒక్కొక్క కార్యక్రమం చేయడానికి సూపర్ సిక్స్ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఇవ్వకపోతే మేము నెక్స్ట్ ఎలక్షన్ లో ఓట్లు అడిగి కూడా మంచి అన్నిటికీ చేస్తాం ఎందుకంటే ఫైనాన్షియల్ గా వెనకబడినటువంటి రాష్ట్రము ఈ రోజు సంపద సృష్టించి రాష్ట్రానికి అప్పుల భారాన్ని తగ్గించి ఈరోజు ప్రజల సంక్షేమం గురించి ఆలోచించేటువంటి ఆలోచనతో పోతున్నటువంటి నాయకత్వం మా కుటం నాయకత్వం సో కొద్ది రోజులు టైం పడుతుంది దానికి కూడా తగిన సమయం ఇచ్చి మీరు ఆరోపణలు చేయాలని నేను ఆధునిక వైసీపీ వాళ్ళకి కూడా తెలియజేస్తున్నాను కుటుంబీ పార్టీలు ప్రజల ప్రజలను అశ్రద్ధ చేస్తున్నారు ప్రజలను సంక్షేమాన్ని విస్మరిస్తున్నారు అనేటువంటి మాటలు మనం చూస్తున్నాం చాలామంది నేను జనసేన పార్టీగా నేను తెలియజేస్తున్నా మొన్న మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు కూడా ఒక మాట అన్నారు ఏదో ఒక అంశం మీద మా ఎమ్మెల్యే గారు సిక్స్టీ ఫార్టీ అనేటువంటి అంశాన్ని మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఒక ప్రశ్నను అడ్రస్ చేస్తూ ఒక మాట అన్నారు సో సిక్స్టీ ఫార్టీ పోవాలి అనేటువంటి నినాదంతో మమ్మల్ని నన్ను గెలిపించారు కదా అని అన్నారు నేను యాక్చువల్గా నేను మీకు క్లారిటీ ఇస్తున్నాను నేను ఎమ్మెల్యే గారిని అడిగినా పోయి సార్ ఈ సిక్స్టీ ఫార్టీ అనేటువంటి అంశాన్ని మీరు లేవనెత్తారు కదా ఏ ఉద్దేశం మీద లేవనెత్తారు అని అడిగాను మీడియా ముఖంగా ప్రజలకి అందరు క్లారిటీ ఇస్తున్నాను ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే లేదండి నేను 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 ఎవరిని నాయకులను ఉద్దేశించి అన్నటువంటి మాట కాదు గత వైసీపీ పాలనలో ఐదేళ్ల పాలనలో ఎవరి మీద ఎవరు దౌర్జన్యం చేసుకొని ఎవరు ఆస్తులు కాజేసిన ఎవరు పంచాయతీలు చేసుకున్నా నలభై పర్సెంట్ కార్యకర్తలకు ఇచ్చి అరవై పర్సెంట్కి ఇచ్చే సాంప్రదాయం ఉన్నిందంట ఆ సిక్స్టీ ఫార్టీ పోవాలని ప్రజలు నన్ను నాకు ఓటేసారు అనేటువంటి మాట పార్శాంతి గారు చెప్పారు కానీ ఇక్కడ ఆ సిటీ ఫార్టీ అనేసరికి దాన్ని ఈయన వేరే ఉద్దేశంతో అన్నాడు అంటే నాయుడు అంటే మా కుటుంబంలో విభేదాలు సృష్టించే విధంగా సిటీ ఫార్టీ అంటే మేము మీ మీనాక్షి నాయుడు గారి వర్గం వచ్చా అని చెప్పి ఎవరికి వాళ్ళు ఆపాదించుకుంటున్నారు ఇక్కడ క్లియర్ గా చెప్తున్నాము అలాగే మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒక మాట అన్నారు మళ్ళీ మీ కూటమి ఇప్పుడు థర్టీ థర్టీ ఫార్టీ అని నేను ఒకటి చెప్తున్నా సాయి ప్రసాద్ రెడ్డి గారికి కూడా తెలియజేస్తున్నా ఇది పూర్తిది బాధ్యతాయుతంగా ప్రవర్తించేటువంటి నాయకత్వం బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వం మా పైన నాయకులు నేను ఏ తప్పు చేసినా కూడా మా నాయకత్వాన్ని ఉపేక్షించే పరిస్థితి ఉండదు నేను అందుకే చెప్తున్నా ప్రజలకు కానీ సాయి ప్రసాద్ రెడ్డి గారికి కానీ నేను తెలియజేసేది ఒకటే ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు మంచి చేసే చేయడానికి వచ్చినటువంటి ప్రభుత్వము హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు మంచి చేస్తారని మా మీద నమ్మకంతో ఓటేసినటువంటి ప్రభుత్వం ఇది తప్పకుండా మేము వందకు వంద శాతం ప్రజల సంక్షేమానికి కట్టుబడి ఉంటాము తప్పితే ముప్పై ముప్పై నలభై అనో యాభై యాభై అనో ఇంకోటి ఇంకోటనా ఇవి ఎట్లుంటాయంటే కేవలం పొలిటికల్ అలిగేషన్స్ వరకే అవి పరిమితం నేను దయచేసి చెప్తున్నా దాని క్లారిటీ కూడా ఇస్తున్నాను నేను ఈరోజు రోజు హండ్రెడ్ పర్సెంట్ ప్రజా సంక్షేమమే మా ధ్యేయమనేది సాయి ప్రసాద్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా తెలియజేస్తున్నా అలాగే ఒక మాట చెప్తున్నాను ఈ మీడియా ముఖంగా చాలా చెప్తున్నాను ఇప్పటికి కానీ సాయి ప్రసాద్ రెడ్డి అన్నకు నా విజ్ఞప్తి నా విజ్ఞప్తి సాయిప్రసాద్ రెడ్డి గారికి సార్ మీరే అన్నారు ఎమ్మెల్యే గారికి లేఖలు రాసినట్లు నాకు లేఖలు రాసి మా నాయకులు తప్పిదాలు చెప్పేవాళ్ళు లేరు అని అన్నారు ఓకే మీరు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఇది మోనోపొలి ప్రభుత్వం మాలక్క కూటమి ప్రభుత్వం కూడా కాదు కాంపిటీషన్ ఇంకోడో పక్కనున్నోడు ఇబ్బంది పెడతాడనో ఇంకోడు ఆశిస్తున్నాడు అనేటువంటి ప్రభుత్వం కూడా మీది కాదు వైసీపీ నూట యాభై కోట్ల సీట్లు గా గెలిచినటువంటి పార్టీ మీరే అన్నారు కదా సింగిల్ పార్టీ సింగిల్ పార్టీ సింగిల్ పార్టీ నేను ఒకటే చెప్తున్నాను ఈరోజు మీకు లేఖలు రాయాల్సినటువంటి అవసరం లేదే లేదు సోషల్ మీడియా ద్వారా మీ నాయకులు చేస్తున్నటువంటి అరాచకాలు బయటపడినాయి మీరు స్పందించలేదు మీ ఇంటి దాకా వచ్చి గోడు చెప్పుకున్నారు మీరు స్పందించలేదు ఈరోజు మీరేమంటున్నారు మాకేమి తెలియదండి అందుకే మాకు ఏమి ఎవరు ఏమి చేసినారో కూడా తెలియదు అండి ఇంకోటి నేను చెప్తున్నా ఇప్పుడు బీజేపీలో చేరినటువంటి వైసీపీ శ్రేణుల గురించి వాళ్ళ పార్టీ నాయకులు ఏమంటున్నారు వాళ్ళ పార్టీ నాయకులు ఏమన్నారు ఇక్కడ వైసీపీలో అభివృద్ధి చేసినారు అటువంటి వాళ్ళని బీజేపీలో ఎట్లా చేర్పించుకుంటున్నారు అని అంటున్నారు కదా సరే మా ఎమ్మెల్యే గారు ఒక క్లారిటీ ఇచ్చారు మేము ఇక్కడికి చేర్చుకొని స్వచ్ఛమైనటువంటి అంటే నేను అదే ఇంతకు ముందు చెప్పినాను కదా అశుద్ధమైనటువంటి నీటిని కూడా ఆర్ఓ ప్లాంట్ లోకి వస్తే స్వచ్ఛంగా ఎట్లా మారుతుందో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి వస్తే స్వచ్ఛంగా మార్చే తీరుతాము నాయకత్వాన్ని మార్చి అందించాలనేది మా ఉద్దేశము అలాగే పార్టీ బలపేతం చేసుకోవాలనేది మా ఉద్దేశం అని గారు చెప్పారు కదా నేను ఒక్క విషయం ఇక్కడ వైసీపీ నాయకులు ఒక లాజిక్ మిస్ అవుతున్నారు మళ్ళీ మీ పార్టీలో అవినీతి చేస్తున్నప్పుడు మీరు నాయకులు నిద్రపోతున్నారా వారిని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత మీకు లేదా నేను ఈరోజు చెప్తున్నా జనసేన పార్టీ గా చెప్తున్నా నా జనసేన పార్టీలో ఎవరైనా ఏ కార్యకర్త అయినా ఎవరినైనా ఇబ్బంది పెట్టినట్లు తెలిస్తే ఎవరైనా ప్రజానికానికి సంబంధించినటువంటి వాళ్ళని భూములు కబ్జా చేయాలనేటువంటి విషయాన్ని తెలిస్తే లేకుంటే వాళ్ళని ప్రలోభ పెట్టాలని తెలిస్తే శత్రువురాన్ని వాణ్ణి ఒక మాట అన్నాడని తెలిస్తే నా కార్యకర్త మీద కూడా నేను యాక్షన్ తీసుకునే తీరుతాను ఇది మా నాయకత్వం అని నేను తెలియజేస్తున్నాను నేను అందుకే ఎప్పటికీ గానీ నాయకుని కంట్రోల్లో ఉండేదే క్యాడర్ నాయకుడు క్యాడర్ ని ఫ్రీగా వదిలేసినప్పుడే లో అందరూ చేసింటారని అని నేను అనను అందరూ మీ మీ వైసీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళల్లో అందరూ అన్యాయం చేసినారని మేము అన్నాము మీ పార్టీలో కూడా మంచి నాయకులు ఉన్నారు కానీ కొంతమంది ప్రజల్ని ఇబ్బంది పెట్టినారు నేను ఒక మాట చెప్తాను నాకు ఉచ్చరించడానికి కూడా నాకు కావట్లేదు మళ్ళీ ఈయన ఈ పెద్ద మనిషి ప్రెస్ మీట్లకు వస్తున్నాడు ఆయన వచ్చి ప్రెస్ మీట్లు ఎట్లా పెడుతున్నాడు అంటే ఎనకల అంటే మినిమం ప్రోటోకాల్ చూడండి నేను సాయి ప్రసాద్ రెడ్డి గారికి చెప్తున్నాను సార్ మీరు ఇరవై ఏండ్లు ఇరవై ఏండ్లలో పదహైదు ఏండ్లు ఎమ్మెల్యే మీద ఒక్కసారి ఆలోచించండి ఎవరైనా వెనకాల బ్యానర్ మీద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జగన్ అన్న సురక్ష అని బ్యానర్ పెట్టుకొని ప్రెస్ మీట్ చేస్తున్నారు మీ నాయకులు మినిమం ప్రెస్ మీట్లో ప్రోటోకాల్ ఉన్నట్లేదా ప్రోటోకాల్ వద్దా లేకుంటే ఇంకా ఆ రూమ్లో పోయినప్పుడు మీరు ఇంకా మా ప్రభుత్వం ఉందని ఫీలింగ్ రావాలనికైనా మీరు ఇంకా అప్పుడు జగనన్న సురక్ష జగనన్న విద్యా దీవన అవిన పెట్టుకున్నారా మీరు ప్రెస్ మీట్ లో మినిమం ప్రోటోకాల్ పాటించాలని నా విజ్ఞప్తి సాయి ప్రసాద్ రెడ్డి నాకు నా విజ్ఞప్తి ఇప్పటికైనా చెప్తున్నాను అలా ఆయన వచ్చి ఏమంటాడు మొన్న వచ్చి అదేమంటారు పిల్లికి ఎలక సాక్ష్యం అన్నట్లు పక్కన ఒక కూర్చోపెట్టుకుని భీమన్న విసిగిపోతున్నారు ఇసుక లేక భవన నిర్మాణ కార్మికులు విసిగి బేజారిపోతున్నారంట ఇసుక ఇరవై ఆరు వేలు కమ్ముతున్నారంట ముప్పై వేలు కమ్ముతున్నారంట ట్రాక్టర్ కి పదివేలు తీసుకుంటున్నారంట దానికి పిల్లికి ఎలక సత్యం పక్కన ఎంపీటీసీ ఎవరు ఎంపీటీ జీవర చిన్న పండికల్ పీమ అతని సాక్ష్యం అతనికి ఈయన ట్రైనింగ్ ఇచ్చినాడు అతను ఏం చెప్తున్నాడు ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అనేది శబ్బధికారులు ఇబ్బంది ఒకసారి వీడియో చూడండి మీరు అధికారులు ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు చట్టం తన పని చేసుకోబోతుందా లేదు అధికారులు ఏం చేస్తారు చట్టానికి వ్యతిరేకంగా ఏ కార్యక్రమం జనసేన కావచ్చు టీడీపీ కావచ్చు బీజేపీ కావచ్చు వైసీపీ కావచ్చు వాళ్ళు ఇంకా ఆ లో నుంచి ఇంకా బయటకు వచ్చినట్లు లేరు చట్టానికి వ్యతిరేకంగా చేసినప్పుడు అధికారులు దాని మీద యాక్షన్ తీసుకుంటారు ఇంకో మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను మా జనసేన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తే ఇసుక కొట్టేకపోతే పది పది వేల రూపాయలు రెండు సార్లు ఫైన్ వేసినారు నాకు ఫోన్ చేసినాడు నేను చెప్పాను అని అన్న పేరు కోసం చెప్పను బసరా కోడ్ అంజి నేను చెప్పాను అని అన్న మీరు ఎందుకు కొట్టుకుంటున్నారు అని అన్నా అది మీరు నేనేమంటున్నానంటే చూడండి ఎక్కడ కానీ చట్ట వ్యతిరేక పనులను పూర్తి స్థాయిలో ఎవరు నియంత్రించలేదు దాన్ని నియంత్రించడానికి చట్టాలు పనిచేస్తాయి డిపార్ట్మెంట్లు పనిచేస్తాయి ఆ డిపార్ట్మెంట్లు వాళ్ళకి ఏం పెనాల్టీ విధించాలో విధిస్తుంది ఏ ఫైన్ విధించాలో వస్తుంది ఏం కేసు పెట్టాలో పెడుతుంది అవునా కదా ఇప్పుడు ఆయన భీమాండి ఏం చెప్తున్నాడు సెబ్బ అధికారులు వేసినాడు శబ్ అధికారులు వేస్తే కుటుంబిక సంబంధం మళ్ళీ దానికి ఒక నాయకుడు పదివేలు అడిగినాడు ఏ నాయకుడు పదివేలు అడిగినాడు ఇప్పుడు చెప్పాలి చెప్పదా నాయకుడు అంటే పేరు ఉంటది కదా ఏ నాయకుడు పదివేలు అడిగినాడో చెప్పాలా లేదు మీ భాషలో మాట్లాడాలంటే ఏనన్నా నాయకుడు పదివేలు అడిగినాడు అని మీరు చెప్పండి ఆ పేరు ఆ నాయకుడిని పిలుచుకొని వస్తాం మీరు రండి మీరు నమ్మినటువంటి దేవుని దగ్గర పోదాం ప్రమాణం చేద్దాం ఈ సాబర్జున్ రెడ్డి గారి చెప్తున్నాను వాళ్ళేదో వచ్చి ఇసుక మీద అంటే అనవసరమైనటువంటి అభియోగాలు అనవసరమైనటువంటి మాటలు ప్రజలు నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు అలాగే ఇసుక రేట్లు మీరు ఎవరు మీడియా వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను ఇసుక రేట్లు సార్ మీకు ఇంత ఇంత ఐడియా ఉంది ఇసుక మనకి ఏ రీచ్ నుంచి వస్తుంది గుడుకంబాలి ఒక్కసారి గుడుకంబాల రీచ్ అందరూ రావచ్చు ఫ్లడ్స్ వచ్చినప్పుడు నుంచి గుడుకంబాల రీచ్లో ఇసుకనే లేదు ఒక టిప్పర్ ఇసుక తోలడానికి నది ప్రవాహం ఉన్నప్పుడు రీచ్లో ఇసుక అందుబాటులో ఉండదు దాన్ని కొంచెం డంప్ చేసి అయిపోయింది డంప్ చేసినప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఆరు వేల ముప్పై రూపాయలు ఫిల్లింగ్ ఛార్జెస్ ఓకేనా ఎనిమిది వేలది తొమ్మిది వేలు ట్రాన్స్పోర్టేషన్ చేశారు ఎవరికి టిప్పర్కి తొమ్మిది వేలు బడి చేశారు అప్పుడు పదహారు కమ్మినారు సరే ఒక ఐదు ప్రాఫిట్ కంపెనీ వచ్చిన కాదంటలే పదహారు వేలు కమ్మినారు ఆ శాండ్ మీకు ఎవరైనా కానీ ఇక్కడ ఇరవై ఆరు వేలకు ముప్పై వేలకు అమ్మితే దానికి ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది కానీ ఎవరో అక్రమంగా తెచ్చుకొని అమ్మేటువంటి దానికి మా ప్రభుత్వానికి సంబంధం ఏమంటున్నాం సరే నిర్మూలించాల అక్రమంగా చేసేవాళ్ళని చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి తీసుకుంటున్నారు కదా తీసుకుంటున్నారు కదా ఎక్కడ ఏ ఇసుకో అక్రమంగా తెచ్చినా కూడా చట్టపరమైనటువంటి చర్యలు తప్పకుండా ఉంటాయి మళ్ళీ సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ తర్వాత మళ్ళీ ఇసుక రీచ్లు అందుబాటులోకి వస్తాయి అప్పుడు మేము కూడా కంట్రోల్ నేను ఇంకోటి కూడా చెప్తున్నాను నిజాయితీగా ఈ మాట చెప్తున్నాను ఎప్పుడైతే ఇసుక రేట్లు పెరిగినాయన్నారో ఎమ్మెల్యే గారు నాకు ఒక విషయం చెప్పారు ఇట్లా ఇసుక రేట్లు ఇష్టానుసారంగా అమ్ముతున్నారంట ఇది మన ప్రభుత్వం ఇది కాదు ఒకసారి కనుక్కోండి అని అన్నారు నేను దాన్ని కంట్రోల్ చేయడానికి నా వాళ్ళని ఎక్కడ నుంచి ఇసుక వస్తా ఉంది వెదర్ అది అంటే బిల్ అయి వస్తా ఉందా వితౌట్ బిల్ వస్తా ఉంది అని చెప్పి రాత్రి పగలు జనసేన పార్టీ వాళ్ళు నిలబెట్టిన నిలబెట్టి సర్చ్ చేసి కొంతమంది బిల్లు ఒక బిల్లు నేను చెప్తున్నాను ఒక బిల్లింగ్ లేని బండి వస్తే మేమే పట్టించాం